పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం సంచార జాతుల రాష్ట్ర నాయకులు పీటల స్వర్ణకుమార్ గారితో ఉన్నాం. సార్ నమస్కారం.
నమస్తే అండి సచిన్ గారు.
సార్ చెప్పండి సార్, రాష్ట్రంలో సంచార జాతులకు సంబంధించి జనరల్గా బీసీలు నాలుగు రకాలుగా తమిళనాడు మోడ్లో కానీ లేకపోతే బీహార్ మోడ్లో కానీ అనుకుంటా ఉన్నారు. ఒకటి అడ్వాన్స్ బీసీలు, రెండోది ఎంబీసీలు, తర్వాత అర్ధ సంచార బీసీలు, బీసీలు. ఒకవేళ బీసీ రాజ్యం వచ్చినా ఏ రాజ్యం వచ్చినా ముఖ్యంగా సంచార జాతులను కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాటికి కూడా చాలామందికి Aadhaar card, ration card, voter లిస్టులో పేర్లు లేనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సంచార జాతులకు సంబంధించి జాతుల జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయి, ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? మరి ఇంకా ఆధార్ కార్డు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఇంకా ఆధార్ కార్డు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితులు ఎందుకున్నాయి? సంఘాలు ఏం చేస్తున్నాయి? సంచార జాతుల జిల్లా రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు ఏం చేస్తున్నారు? వీళ్ళ మీ వీళ్ళ మీద ఏం పని చేస్తున్నారు? ప్రభుత్వాలు, పాలక వర్గాలు ఎట్లా స్పందిస్తున్నాయి? దాని మీద పూర్తిగా కూలంకషంగా వివరించమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం సార్.
ఇప్పుడు మనం బీసీలలో కూడా మీరు చెప్పిన పాయింట్లలో కూడా క్లాసిఫికేషన్లో కూడా చాలా తేడాలు ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో కూడా ఏంటంటే ఈనాటికి కూడా ఇల్లు లేక చిన్న చిన్న గుడిసెల్లో లేకపోతే ఫుట్పాత్ మీద బతుకుతూ వాళ్ళు కూడా జీవనశైలి ఏంటంటే అడుక్కుంటున్నాం, లేకపోతే సపోజ్ ఉన్నారు కొంతమంది ఇప్పుడు బుడబుక్కల వాళ్ళు ఉన్నారు, గంగిరెద్దుల వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా ఏంటంటే వాళ్ళ యాచక వృత్తి, వాళ్ళు అడుక్కుంటూనే ఉన్నారు ఇప్పటి వరకు. అందుకే బీసీలు వేరు, సంచార జాతులు వేరు అన్నమాట. వీళ్ళందరూ యాక్చువల్గా అయితే మన నైన్టీన్ సెవెంటీస్ ముందు యాక్చువల్గా వీళ్ళకి డిఎన్టీ హాస్టల్స్ ఉండేవి, డినోటిఫైడ్ ట్రైబ్స్ హాస్టల్స్ ఉండేవి. తర్వాత ఏమైందంటే నైన్టీన్ సెవెంటీ తర్వాత వీళ్ళని బీసీలో కలిపారు. కలిపి తర్వాత వీళ్ళు బీసీలుగా చెప్తున్నారు అన్నమాట. కానీ మనం బీసీఏ దాంట్లో మీరు చూసిందంటే దాంట్లో చూస్తే దాంట్లో ఏముంటుందంటే హెడ్డింగ్ ఏముంటుంది, మన వాళ్ళు ఎవరు చూడరు. కానీ దాంట్లో దాంట్లో aboriginal tribes, denotified tribes plus సంచార జాతులు, అంటే ఈ నోమడిక్ ట్రైబ్స్, ఈ మూడు ఉంటాయి అన్నమాట.
అంటే అంటే మీరు అన్న వాటికి సంబంధించి డెఫినేషన్ ఏమైనా అవకాశం ఉంటే చెప్పండి.
ఉంటుంది. అబార్జినల్ ట్రైబ్స్ అంటే ఏంటంటే, అబార్జినల్ ట్రైబ్స్ అంటే అడవుల్లో ఉండి పెరుగుతూ ప్లస్ ఈ ఇంకా సమాజంలో కలవని వాళ్ళు, వీళ్ళంతా కలవని వాళ్ళే, ఈ ముగ్గురు కలవని వాళ్ళే, కానీ ఆ లింక్ ఎక్కువ అనమాట.
ఎవరు సార్ వాళ్ళు? ఓకే ఓకే
అబా వాళ్ళ అబార్జినల్ ట్రైబ్స్.
okay next okay sir.
తర్వాత క్రిమినల్ ట్రైబ్స్ అంటే వీళ్ళు ఏంటంటే యాక్చువల్గా అయితే బ్రిటిష్ ప్రభుత్వం ఎయిటీన్ సెవెంటీ కంటే సెవెంటీ వన్ కంటే ముందు ప్రథమ స్వాతంత్ర యుద్ధం మన మనం ప్రథమ అంటే మనకు దీనికోసం ప్రథమ స్వాతంత్ర యుద్ధంలో మన వాళ్ళు ఏం చేస్తారంటే యాక్చువల్గా బ్రిటిష్ వాళ్ళని అపోజ్ చేసింది వీళ్ళే.
ఏది పద్దెనిమిది వందల యాభై ఏడా లేకపోతే రాజుల టైంలో?
బ్రిటిష్ వాళ్ళని అపోజ్ చేసి యాభై ఏడు ముందు రాజుల టైంలో ఆహా, బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు అప్పుడు.
బ్రిటిష్.
బ్రిటిష్ వాళ్ళు వచ్చారు అప్పటికే సిక్స్టీన్ హండ్రెడ్లోనే వచ్చారు కదా బీసీ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు.
అవునవును.
అయితే వచ్చిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు అప్పుడు వాళ్ళకి తెలియదు యుద్ధం చేసే వాళ్ళు. ఇప్పుడు ఇప్పటిలాగా టెక్నాలజీ లేదు కదా, గూగుల్ పెట్టుకున్న లేదు కదా అప్పుడు. వీళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఈ ఊరు నుంచి ఈ ఊరికి, ఇంకో ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్తుంటారు కాబట్టి వాళ్ళకి దారులు తెలుసు, ప్లస్ అడ్డదారులు తెలుసు. పలానా చోటికి వెళ్ళాలంటే ఏ విధంగా అడ్డదారులు వెళ్ళాలనేది వాళ్ళకి తెలుసు. వీళ్ళంతా ఏం చేశారంటే అప్పటికే వాళ్ళకి చాలామంది ఏంటంటే సైన్యంలో పనిచేసిన వాళ్ళు, కత్తులు తయారు చేసేవాళ్ళు, సిక్లీ వీళ్ళు అంటారు చూడు మన కమ్మరి వాళ్ళ అంటే వాళ్ళని సిక్లీగర్ అంటారు, వాళ్ళు కత్తులు తయారు చేసేవాళ్ళు. ప్లస్ ఇంకా కొంతమంది ఏంటంటే ఆయుధాలు తయారు చేసేవాళ్ళు. ఇంకా కొంతమంది ఏంటంటే ఆర్థికంగా ఏంటంటే వాళ్ళు సహాయం చేసేవాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు, ప్లస్ దారి చూపించేవాళ్ళు, ప్లస్ ఈ కత్తులు ఇవన్నీ ఆయుధాలు తయారు చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇస్తున్నప్పుడు బ్రిటిష్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు అసలు మనల్ని అపోజ్ చేయని వాళ్ళు చాలా అసలు లేనే లేరు, వీళ్ళు ఏంటి మనల్ని అపోజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళని ఏదో ఒకటి చేయాలి, వీళ్ళని కట్టడి చేయాలంటే ఏదో ఒకటి చేయాలి, అంతే ఫ్రీ ఎదురకుండా చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అందులో కూడా ఏంటంటే ఈ క్రిమినల్ ట్రైబ్స్లో కూడా ఏంటంటే అంతకుముందు వరకు కొంచెం దారి దోడు క్రిమినల్ ట్రైబ్స్ యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు వీళ్ళంతా వీళ్ళంతా యాక్చువల్గా రాజులు వాళ్ళు వీళ్ళు యుద్ధాల్లో ఓడిపోయిన తర్వాత మిగతా వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే అడవులకు పారిపోయారు.
ఎవరు సార్ వీళ్ళు? ఏం ఏం ట్రైబ్స్ సార్ వీళ్ళు? అంటే వీళ్ళు ఏం చేస్తారు యాక్టివిటీస్? దారి దోపిడీలా?
అడవులకు పారిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళు అదే జీవన విధానం, దాదోపిడీలు చేయటము, ప్లస్ ఎవరైనా వెళ్తుంటే వాళ్ళని దాంట్లో రకరకాలు ఉన్నాయి అన్నీ తీసుకు లాక్కొని వెళ్ళిపోయేవాళ్ళు.
నగలు, బా ఫుడ్ ఐటమ్స్ అట్లా లాక్కునేవాళ్ళు.
చంపడం కూడా ఉండేది,
తిరుగు ఏదైనా ఇబ్బంది అయితే చంపేటోళ్ళు.
చంపేవాళ్ళు, ఎవరు యాక్సెప్ట్ చేయకపోతే చంపేవాళ్ళు అన్నమాట. ఆ విధంగా జరుగుతున్నప్పుడు వీళ్ళు ఏంటంటే ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది, సమాజంలో కూడా కొంచెం భయమే ఉండేది. దగ్గులు, తర్వాత పింజార్లు వీళ్ళంతా కూడా అదే వర్గం వాళ్ళు.
అవి కొన్ని జాతులు. హిస్టరీలో నేను కూడా చదువుకున్నాను.
అదే మరి తగ్గులు పింజారులు వీళ్ళంతా ఉన్నారు వీళ్ళంతా.
పింజారులు, అవును అవును.
అందుకే తగ్స్ యాక్ట్ అనేది అంటారన్నమాట. తర్వాత ఆ విధంగా అవుతున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళని కంట్రోల్ చేయడానికి వీళ్ళని యాక్చువల్ కూడా ఫస్ట్ వీళ్ళు క్రిస్టియన్స్గా తయారు చేయడానికి ఫస్ట్ వీళ్ళే అసలు యాక్చువల్గా ఏంటంటే అప్పటికి ఇప్పటికి కూడా అత్యంత హీనంగా బతికే వాళ్ళు ఎవరంటే వీళ్ళే క్రిమినల్ ట్రైబ్స్ అనమాట. వాళ్ళు చేస్తే వాళ్ళు ఏంటంటే వీళ్ళు హిందూయిజాన్నే చేస్తారన్నమాట. ఎందుకంటే మీరు వినే ఉంటారు బుడబుక్కల వాళ్ళు, తర్వాత పొద్దున్నే మనం ఇట్లా ఇట్లా కొట్టు గంట కొట్టుకుంటే వాళ్ళు వచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ ఏమంటే హిందూయిజం గురించే చెప్తాను. భాగవత వాళ్ళు, మన సంక్రాంతికి వచ్చేవాళ్ళు మీకు బాగా గుర్తుంటుంది. సంక్రాంతికి వచ్చేవాళ్ళు ఏం చేస్తారు, మన హిందూయిజం గురించి వాటి గురించే చేస్తారు కదా.
అవునవును.
అదొకటి బాగా అయిందనమాట వాళ్ళకి. ఈ ఇది ఇది ప్లస్ ఆ రోజుల్లో ఏమవుతుందంటే ప్రజల మీద కంట్రోల్ ఎట్లా రావాలి, ఆల్రెడీ ఆక్రమించుకుంటారు బ్రిటిష్ వాళ్ళైతే. ప్రజల మీద కంట్రోల్ రావాలంటే ఏదో ఒక పని చేయాలి వాళ్ళకి. ఇప్పుడు కూడా మన పాలకులు ఎట్లయితే ఏదో ఏదో పని చేయాలనుకుంటారో అప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే ఆలోచించి ఆలోచించి వీళ్ళని అడపదడప జరగచ్చు, కానీ అంత ఉధృతంగా లేదు, వీళ్ళని కట్టడి చేస్తున్నట్టు చేసి ప్రజలు మా కోసమే పనులు చేస్తున్నట్టు బ్రిటిష్ మన ఇండియా ప్రజలందరినీ ఒప్పించడానికి వాళ్ళు ఏం చేశారంటే ఎయిటీన్ సెవెంటీ వన్ యాక్ట్ పెట్టారనమాట. దాంట్లో ఏంటి, క్రిమినల్ ట్రైబ్స్ వాళ్ళు ఆ చట్ట ప్రకారం ఏంటంటే క్రిమినల్ ట్రైబ్స్ అని పేరు పెట్టేశారు. ఆ క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ అది చట్టం, అది అసలు ఫస్ట్ ఫస్ట్ చట్టం చేసిందంటే అది మనం ఆలోచించుకోవచ్చు. ఇప్పుడు ఆ చట్ట ప్రకారం ఏంటంటే ఇప్పుడు మనం కొన్ని యాక్ట్లు సెక్షన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ సెక్షన్లో ఏ సెక్షన్ పెట్టినా కూడా మీరు కోర్టుకు వెళ్ళచ్చు. కానీ ఈ ఎయిటీన్ సెవెంటీ వన్ యాక్ట్ ప్రకారము మీరు మీ వీళ్ళని క్రిమినల్ ట్రైబ్స్గా డిక్లేర్ చేస్తే వీళ్ళు ఏ చట్ట ఏ కోర్టుకు వెళ్ళడానికి కూడా వీల్లేదన్నమాట. అంటే డ్రకోనియన్, అది అంత డ్రకోనియన్ ఉన్న చట్టం ఎక్కడా లేవు ఇండియాలో. అదొకటి ఫస్ట్ చట్టం అది. అట్లా అయిన తర్వాత ఏమవుతుందంటే ఈ విధంగా ఏంటి జరుగుతూ జరుగుతున్న తర్వాత వీళ్ళు ఒక చోటు నుంచి ఒక చోటు పోవాలన్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఎట్లాగో ఈ చట్టం చేశారు కదా, పోవాలన్నప్పుడు మనకు ఇప్పుడు బయట కంట్రీస్కి వెళ్ళాలంటే వీసా కావాలి, బయట కంట్రీస్కి వెళ్ళాలంటే వీసా కావాలి కదా. కానీ మనదే వీళ్ళు ఏం చేసేవారు, సంచార జాతులు ఊరు బయట ఎక్కడో ఉండేవాళ్ళు కదా. ఆ ఊరు బయట నుంచి మళ్ళీ ఇంకో ఊరికి వెళ్ళాలంటే ఆ ఊరి ప్రెసిడెంట్ తోటి ఒక చీటీ తీసుకోవాలి. చీటీ అట్లాగే క్రిమినల్ ట్రైబ్స్ చట్టం ప్రకారం వచ్చింది సీటీ అనమాట. అది ఒక లెటర్ ఇస్తాడు, లెటర్ ఇస్తే దాన్ని పట్టుకొని ఏంటంటే మళ్ళీ ఇంకో ఊరికి వెళ్తారు. అక్కడ చూపించిన తర్వాత అక్కడ కొన్ని రోజులు ఉంటారు. అట్లా ఉంటున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి అంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఆ విధంగా అయిన తర్వాత ఏమవుతుందంటే ఇట్లా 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 నడుస్తున్న తర్వాత ఈ వీళ్ళ మూమెంట్ ఇంకా కంట్రోల్ చేయడానికి వాళ్ళని ఏం చేస్తారంటే సెటిల్మెంట్స్ పెట్టారు. ఆ సెటిల్మెంట్లు ఏంటంటే సెటిల్మెంట్లు అంటే ఇప్పుడు సపోజు ఒక ఊరుంది, ఆ ఊర్లో ఏంటి, ఆ ఊర్లో ఒక నలభై ఎకరాలు యాభై ఎకరాలు తీసుకొని చుట్టూ ప్రహరీ గోడ పెట్టేసి ఆ సెటిల్మెంట్లో పెట్టేవాళ్ళు అన్నమాట.
అంటే సెటిల్మెంట్లు ఏంటి సార్ సారాంశం?
పెట్టేసేసి చిన్నపిల్లల దగ్గర నుంచి పుట్టినోడి దగ్గర నుంచి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ దొంగతనం అనేది క్రిమినల్ మెంటాలిటీ అనేది ఒక జీన్స్ ప్రకారం అంటే తల్లి నుంచి తండ్రి నుంచి పిల్లలకు వస్తుందని వాళ్ళు అనుకునే వాళ్ళు అనమాట ఆ రోజులో.
ఆ రోజులలో అట్లుండేది.
ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు, తెలిసింది ఇప్పుడు తెలిసింది కదా అది జీన్స్ కాదు ఏం కాదని.
అవును,
అయితే యాక్చువల్గా వాళ్ళకి యూరోప్లో అట్లనే ఉంది ఆ యాక్టెక్స్, కాబట్టి దాన్ని తీసుకొచ్చి మన దగ్గర పెట్టారు అన్నమాట.
యాజ్ it ఈస్గా ఇక్కడ దింపేశారు.
యాజ్ ఇక్కడ పెట్టారు. పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఈ వీళ్ళు ఏం చేశారంటే ప్రతి మూడు గంటలకు ఒకసారి ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి నాలుగు గంటలకు ఒకసారి, మూడు గంటలకు ఒకసారి వచ్చేసేసి అటెండెన్స్ వేసుకొని పోవాలి. వాళ్ళు అక్కడ ఉంటారు కదా, వాళ్ళు డ్యూటీలో జైలర్ లాగానో లేకపోతే ఏదో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు బయటికి పోతారేమో అనే ఉద్దేశం. అయితే వాళ్ళు చేసిన కొంచెం మంచి పనులు కూడా ఉన్నాయి వీళ్ళ క్రిమినల్ ట్రైబ్స్ మీద. ఏంటంటే అప్పుడు క్రిమినల్ ట్రైబ్స్కు ఏం చేస్తారంటే వీళ్ళని ఈ విధంగా కాదు మారుద్దామని చెప్పేసి ఏం చేస్తారంటే వీళ్ళు గవర్నమెంటు ప్లస్ కొంత క్రిస్టియన్స్ కూడా ఆ సెటిల్మెంట్లు కూడా మనకు కావాలంటే ఇప్పుడు మన మహబూబ్నగర్ దగ్గర ఉంది ఒకటి ఉంది, ప్లస్ కర్నూలులో తిప్పరాల దిబ్బ అని ఉంది, ప్లస్ ఇవన్నీ ఒక మన గుంటూరులో ఉన్నాయి. గుంటూరులో కూడా మన సెటిల్మెంట్లు ఎవరు ఉన్నారంటే వీళ్ళు ఉండేవాళ్ళు, ఎవరు ఎరకల వాళ్ళు ఉండేవాళ్ళు ఎక్కువ మంది. కర్నూలు దగ్గర ఉన్న దాంట్లో దాంట్లో ఏంటంటే వడర్లు ఉండేవాళ్ళు. ఈ విధంగా ఏంటంటే పెట్టి తర్వాత వీళ్ళకి కొంచెం ఏం చేస్తున్నారంటే వీళ్ళకి బతకడానికి ఏదో ఒకటి బతకడానికి ఏం కావాలంటే బతకడానికి వీళ్ళకి వృత్తి కావాలి కదా, వృత్తి వృత్తి కావాలి కదా బతకడానికి. కాబట్టి వాళ్ళకి ఏంటంటే కార్పెంటరీ లేకపోతే టైలరింగు ప్లస్ వ్యవసాయం చేయటము ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు. యాక్చువల్గా మన ఇండియాలో ఫస్ట్ సోషల్ సోషల్గా గవర్నమెంట్ అంటే సోషల్ గవర్నమెంట్ మనకు డిపార్ట్మెంట్ ఉంది కదా, సోషల్ డిపార్ట్మెంట్ అనేది ఫస్ట్ పెట్టింది వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్ కోసం, వీళ్ళ కోసమే. ఈ క్రిమినల్ ట్రైబ్స్ కోసం పెట్టి వీళ్ళకి ఈ విధంగా సంస్కరించడం మొదలుపెట్టారు అన్నమాట. ఆగుతూ ఆగుతూ ఉన్న తర్వాత యాక్చువల్గా ఏంటంటే ఈ ఈ సంచార వీళ్ళని ఈ విధంగా చేస్తూ చేస్తూ ఫస్ట్ కొంచెం ఎడ్యుకేషన్లో వాటిలో వీటిలో మొదలైన వాళ్ళు వీళ్ళే, ఈ క్రిమినల్ ట్రైబ్స్ అనమాట. తర్వాత మనకు ఆ నై ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ నైన్లో ఈయన వచ్చారు కదా కమిషన్, సైమన్ కమిషన్ వచ్చింది కదా. సైమన్ కమిషన్ వచ్చినప్పుడు ఒక మూడే ఉండేవి. ఏంటున్నాయంటే ఒకటి హిల్ ట్రైబ్స్, వీళ్ళేమో షెడ్యూల్ షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు, అంటే అప్పుడు షెడ్యూల్ కాస్ట్ అని పెట్టలేదు. అంటే ఇవన్నీ మూడు కూడా వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్. ఈ మూడు కూడా డిప్రెస్ డిప్రెస్డ్ క్లాస్ అనేవాళ్ళు. డిప్రెస్ క్లాస్లో ఎవరు ఉండేవాళ్ళు? హిల్ ట్రైబ్.
డిప్రెసివ్ క్లాస్ అంటే ఏమంటారు సార్ Telugu meaning?
Depressed class అంటే వీళ్ళంతా భారతదేశంలో అత్యంత వెనుకబడిన వాళ్ళు.
Okay okay.
ఆ డిప్రెస్ క్లాస్లో ఏంటంటే ఈ మూడు ఉండేవాళ్ళు. ఎవరు? Criminal tribes plus schedule caste. Schedule caste అంటే అప్పుడు పేరు పెట్టలేదు. తర్వాత వీళ్ళు హిల్ ట్రైబ్స్ ఉండేవాళ్ళు, ఈ ముగ్గురు ఉండేవాళ్ళు అన్నమాట. వాళ్ళు అడిగారు అప్పుడు సైమన్ కమిషన్ వచ్చినప్పుడు అడిగారు అన్నమాట, మీకు మరి అప్పుడు అంబేద్కర్ గారు ఆయన ఏం చేశారంటే మాకు రిజర్వేషన్స్ కావాలి అని చెప్పేసి అడిగాడు అనమాట. రిజర్వేషన్స్ అన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆయన అడిగింది దేని గురించి అడిగింది ఏంటంటే మన రాజకీయంగా కావాలన్నాడు, సపరేట్ కాన్స్టిట్యున్సీ కావాలన్నాడు. అయితే వాళ్ళు ఒప్పుకోలేదు. ఒప్పుకోపోయిన తర్వాత తర్వాత వాళ్ళు డిస్కషన్స్ ఇంటర్వ్యూలు నడుస్తూ ఉంటాయి సైమన్ కమిషన్ తోటి వాళ్ళతో నడుస్తున్నప్పుడు ఇది మన అంబేద్కర్ వాదులకు నచ్చినా నచ్చకపోయినా ఒక పాయింట్ ఏం చెప్తున్నా అంటే, నేను ఆ రోజు జరిగిన వాటిల్లో వాళ్ళు సైమన్ అడిగారు, మీరు ఒక్కరి గురించే మాట్లాడుతున్నారు, హరిజన్స్ గురించి మాట్లాడుతున్నారు. హరిజన్స్లో కూడా ఏంటి వాళ్ళకి క్రైటీరియా ఏంటంటే గుడికి వెళ్ళనివ్వట్లేదు, మమ్మల్ని మైలుగా చూస్తున్నారు. ఆ క్రైటీరియా పెట్టే వాళ్ళకి రిజర్వేషన్ అడిగారు అన్నమాట. అయితే మరి మీరు మిగతా వాళ్ళ గురించి ఏం మాట్లాడలేదు అన్నారు. అంటే ఆయన కామున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లాగే ఇప్పుడు హిల్ ట్రైబ్స్ అంటే ఎస్టీస్ కదా, ఎస్టీస్ క్రిమినల్ ట్రైబ్స్, వీళ్ళు వీళ్ళ గురించి మాట్లాడితే అసలు యాక్చువల్గా ఎస్టీస్ గురించి రాలేదు, క్రిమినల్ ట్రైబ్స్ గురించి వచ్చింది ఫస్ట్. వచ్చినప్పుడు ఏంటంటే ఆయన ఎందుకు మరి మన మాట్లాడలేదు క్రిమినల్ ట్రైబ్స్ గురించి. యాక్చువల్గా కూడా ఆయనకు అర్థమైంది, వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్ ఆల్రెడీ కొంచెం సోషల్ వీళ్ళకి గవర్నమెంట్ ఉంది ఆల్రెడీ, గవర్నమెంట్ మన సోషల్ వెల్ఫేర్ గవర్నమెంట్ ఉంది, వీళ్ళు ఎట్లా డెవలప్ అవుతారు, అవసరం అనుకుంటే ఏమనుకుంటారు, దాని గురించి మనం ఇంకా డిస్కషన్ లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. తర్వాత ఏమైందంటే మనకు లేదు కదా అని చెప్పేసి ఆ విధంగా ఆయన ఏం మాట్లాడకపోవటం వల్ల వాళ్ళు స్టిల్ నైన్టీన్ థర్టీ ఫైవ్లో వాళ్ళకి రిజర్వేషన్ వచ్చింది. ప్లస్ ఎస్టీస్కి ఎప్పుడు వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ స్వతంత్రం వచ్చిన తర్వాత టక్కర్ బాబాతో ఇచ్చింది అన్నమాట. ఈ విధంగా అందరు లేదు, ఆయన కూడా మన ఈయనలాగానే, ఎవరు మన లీడరు మన అంబేద్కర్ లాగానే, అంబేద్కర్ గారు లాగానే ఆయన కూడా
ఏం సార్ టక్కర్ బాబా అంటే అదేమన్నా కమిషనా సార్? లీడరా? ఓకే. సంచార జాతులకి ఆయన పెద్ద లీడరు.
వీళ్ళకి హిల్ ట్రైబ్స్, హిల్ ట్రైబ్స్ అంటే షెడ్యూల్ ట్రైబ్స్కి లీడర్ అయ్యి ఆయన ఏం చేశాడంటే వాళ్ళకి ఇప్పించాడు.
ఎవరికి? వీల్ డ్రైవర్స్కి లీడరా?
వీళ్ళకి ఏంటంటే వీళ్ళు అడిగారు సైమన్ కూడా, వీళ్ళు వీళ్ళు ఎవరో పిలిచి అడిగితే మీకు ఏం కావాలంటే మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ కావాలి. మరి ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టించారు.
వాళ్ళకి తెలియదు కదా ఉపాధికి ఉపాధికి బతుకు తెరువుకి ఏం కావాలనేది అడగటం తెలియదు.
తెలియదు కదా ఇప్పుడు, ఇప్పుడు ఏం కావాలని తెలియదు వాళ్ళ అమాయకులు, ఇప్పుడు కూడా అమాయకులే. ఇప్పుడు ఎంత అంటే అంటే ఎంత అమాయకులు అంటే అంత అమాయకులు. ఇప్పుడు మన బతుకుదెరువు కోసం ఏం కావాలని అడగకుండా మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ కావాలన్నారు,
దేవుడు ఆయన్ని చూసుకుంటాడు అనేది వాళ్ళ ఫీలింగ్ అయ్యి ఉంటుంది అప్పుడు.
అది ఫీలింగ్ వాళ్ళది. ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టించారు. యాక్చువల్గా వాళ్ళకు కూడా తెలుసు వీళ్ళు అత్యంత వెనక ఉన్నారు, హీనంగా ఉన్నారు. ఇప్పటికి కూడా మన చాలా కమిషన్లు వేసారు దాంట్లో. దాంట్లో మొన్న ఇదాత కమిషన్లో ఏంటంటే విధాత కమిషన్ రిపోర్ట్, విధాత కమిషన్ రిపోర్ట్ ఏంటంటే ఇదే మన వీళ్ళు క్రిమినల్ ట్రైబ్స్ డినోటిఫైడ్ ట్రైబ్స్ ఎందుకు వచ్చిందంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏమైందంటే వీళ్ళు మరి అప్పుడు అడిగారు ఈ క్రిమినల్ ట్రైబ్స్ మరి ఉన్నారు కదా, వీళ్ళ పరిస్థితి ఏంటంటే కొన్ని రోజులు ఏం చేస్తారంటే వీళ్ళకు అసలు యాక్చువల్ వీళ్ళు దొంగలు కదా, వీళ్ళకి అసలు ఇది కూడా ఇవ్వదలుచుకోలేదు, ఏది మన ఓట్లేసే హక్కు కూడా ఇవ్వదలుచుకోలేదు.
ఏం సార్ విధాత కమిషను మెయిన్ సారాంశం చెప్పండి.
తర్వాత ఆలోచించి ఏంటంటే అట్లా కాదులే, ఇప్పుడు వాళ్ళంటే అందరు దొంగలు కాదు కదా, ఒకరిని చూసి అందరూ అంటాం బాగోదు కానీ చెప్పేసి ఓటు హక్కు ఇచ్చారు.
అవును అవును.
ఇచ్చిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏంటంటే మరి మరి దొంగలు క్రిమినల్ ట్రైబ్స్ అన్ని పేరు పెడితే ఎట్లుంటుంది కాబట్టి ఏం చేస్తారంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు దాన్ని రిపీల్ చేస్తారు.
క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ని తీసేస్తారు, నెహ్రూ టైంలో.
రద్దు చేశారు. నెహ్రూ టైమా సార్ అది?
దాంట్లో డి తర్వాత ఏమొచ్చింది, డినోటిఫై ట్రైబ్స్ అని వచ్చింది. డినోటిఫై అప్పుడు నోటిఫై చేశారు వీళ్ళు దొంగలని. వీళ్ళు డినోటిఫై అంటే ఇక తీసేశారు అనమాట, డినోటిఫై అంతే. ఆ విధంగా కాబట్టి అందుకే ఏంటంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు ఈ criminal tribes, D denotify tribes, సంచార జాతులు వీళ్ళన్నీ ఏంటంటే ఒక డేగా జరుపుకుంటారు వాళ్ళు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు.
Okay sir.
అది ఇండియా మొత్తానికి, మన మన దగ్గరే కాదు, ఇండియా మొత్తానికి కూడా జరుపుకుంటారు అన్నమాట. ఆ విధంగా జరిగిన తర్వాత ఇప్పటికి కూడా ఏంటంటే ఈ కమిషన్, ఇదాత కమిషన్ ఏంటంటే వీళ్ళ గురించి స్పెసిఫిక్గా ఫస్ట్ ఏడెనిమిది కమిషన్లు ఉన్నాయి. ఆ కమిషన్లన్నీ బీసీలని అవని ఇవని అవని వచ్చిన తర్వాత ఇదాత కమిషన్ కూడా ఏమంటున్నారంటే ఆయన వీళ్ళంతా అత్యంత ఈవెన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకంటే కూడా అత్యంత వెనుకబడిన వాళ్ళు వీళ్ళు. ఎవరు? సంచార జాతులు అంటే డినోటిఫైడ్ ట్రైబ్స్, క్రిమి మన సంచార జాతులు, వీళ్ళందరూ కూడా అత్యంత హీనంగా బతుకుతున్నారు, అత్యంత వెనుకబడిన వాళ్ళు వీళ్ళే అని చెప్పేసి రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ ఇచ్చేసి ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇప్పుడు ఎట్లయితే ఎస్సీ ఎస్టీలకైతే ఏ విధంగా మన రాజకీయంగా ఉన్నాయో అంతే కదా, రాజకీయంగా కానీ ప్లస్ విద్యాపరంగా కానీ తర్వాత ఆర్థిక పరంగా కానీ ఇవన్నీకి కావాలంటే మమ్మల్ని తీసుకెళ్ళేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టండి అని అంటున్నారు. నైన్త్ షెడ్యూల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వాళ్ళకి అందుకే చూడండి మీరు ఎప్పుడైనా మనం బడ్జెట్లో ఏం చేస్తే వాళ్ళకి ఎలకేట్ చేస్తారు, ఎలకేట్ చేస్తారు సపరేట్గా ఇంత బడ్జెట్ అని ఎలకేట్ చేస్తారు ప్రతి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు స్టేట్ గవర్నమెంట్ కానీ ఏంటంటే నైన్త్ షెడ్యూల్ ఉంది కాబట్టి వీళ్ళకి ఇంత ఎలకేట్ చేస్తారు అన్నమాట. అంటే అది రాజకీయంగా కావచ్చు, అంటే రాజకీయంగా అంటే ఈ విధంగా వీళ్ళకి ఎట్లాగో ఎమ్మెల్యే ఎంపీలు అన్నిట్లో ఉన్నాయి కాబట్టి ఈ విధంగా, ప్లస్ ఆర్థికంగా కూడా చూడండి వాళ్ళకి ఇన్ని ఎన్ని రకాల కంటే అన్ని రకాలుగా ఆర్థికంగా కూడా వాళ్ళకి ఏంటంటే వంద కోట్లు పెట్టుకున్నా వంద కోట్లు సబ్సిడీ ఇస్తారు ఎస్సీ ఎస్టీ వాళ్ళు. వంద కోట్ల మీకు ఏమన్నా పారిశ్రామికంగా పెట్టుకుంటా అన్నా కూడా వంద కోట్లకి ఇస్తారు. ప్లస్ ఈ చిన్న వాళ్ళకంటే ఇక మీకు తెలుసు కదా, ఫ్రీగా ఇస్తారు, సబ్సిడీ తోటి ఇస్తారు, అన్ని ఇస్తారు ఎస్సీ ఎస్టీ వాళ్ళ వాళ్ళందరికీ. మనం కూడా అడిగేది ఏంటంటే మమ్మల్ని కూడా కాన్స్టిట్యూషన్లో పెట్టి నైన్ షెడ్యూల్లో పెట్టండి, మాకు కూడా అవకాశాలు ఉంటాయి కదా. మాకు ఎందుకు ఇవ్వలేకపోతారు ఇప్పుడు? మా పేరు కాన్స్టిట్యూషన్లో లేదు, నైన్ షెడ్యూల్లో లేదు కాబట్టి మాకు మేము అందరికంటే హీనంగా బతుకుతున్నా కూడా మీరు చూస్తుంటారు. మేము మొన్న కూడా చెప్పాను మీకు ఏంటంటే అడుక్కునే వాళ్ళకి కనీసం వంట అని తెలుస్తుందండి, తెలియదు. వాడు పూరి గుడిసెలో ఉంటాడు, ఆ గుడిసె అని కూడా అనలేము మనం. ఏది నాలుగు ఆకులు వేసుకుంటాడు, లేకపోతే డేరాలు వేసుకుంటాడు. ఆ వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఏమొచ్చినా దాంట్లో.
మీకు ఇంకో విషయం చెప్తాను. మాకు నేను ఏస్టో జాయిన్ అయ్యా. జాయిన్ అయిన తర్వాత ఒక అతను ఉన్నాడు అనమాట. ఇక ఆయన పేరు క్యాస్ట్ ఇవన్నీ చెప్పడం కూడా అనవసరం, కానీ మాట్లాడుతూ మాట్లాడుతూ కూర్చొని ఇట్లా కూర్చుంటున్నప్పుడు, ఏ స్వర్ణకుమార్ మరి ఇప్పుడు మీ వాళ్ళంతా ఊరి బయట కూడా గుడిసెలో ఉంటారు కదా, దాంట్లో ఉంటారు కదా, వీళ్ళు ఎట్లా కాపురాలు చేస్తారు పిల్లలు వాళ్ళు వింటారు. అంటే నాకు దిమ్మ తిరిగింది, వీడేంటి క్వశ్చన్ అడుగుతున్నాడు.
స్మూత్గానే చెప్పండి, సమస్య చెప్పండి.
అదే అంటే అడుగుతున్నాడు ఏంటన్నా ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చినప్పుడు ఆయన పై బాస్, ఎందుకంటే వెళ్ళింది కొత్త పై బాసు, ఏం చెప్తాం, ఏం లేదు సార్ ఇప్పుడు ఇక అందరికి జరిగినట్టే జరుగుతాయి, మరి దానికి అవకాశం లేనప్పుడు ఎవరేం చేస్తారు దానికి అని చెప్పేసి చెప్పినాం. అంటే ఈ ఈ ఫీలింగ్ అనేది తరతరాలుగా వస్తుంది. ఒక ఇవాళ ఒక రోజు ఉన్నది కాదు, తరతరాలు. ఏంటంటే ఒక మన ఇండియాలో ఉన్న సమస్య ఏంటంటే మిగతా దేశాల కంటే కూడా మన ఇండియాలో సమస్య ఏంటంటే అదే అనమాట. సపోజ్ ప్రీ ఆక్యుపైడ్ నోషన్ అంటారు. సపోజ్ మనం ఇక్కడ గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నప్పుడు నేను ఎవరో మీకు తెలియదు, మీరు ఎవరో నాకు తెలియదు, మాట్లాడుతున్నాం, ఓకే హ్యాపీనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే క్యాస్ట్ అనేది తెలుస్తుందో, మీరు అగ్రవర్ణాలు అయితే లేకపోతే మాకంటే పై క్యాస్ట్ వాళ్ళు అయితే నా మీద ఏదో ఏహభావం ఏర్పడుతుంది. మిగతా వాళ్ళకేంటి నేను ఉన్నతున్నానంటే ఇట్లా ఇట్లా కూర్చుంటాను అనమాట. ఆ విధమైన ఫీలింగ్ అనేది ఇప్పటి నుంచి కదా అన్నీ మనకు తరతరాలు వస్తున్న ఫీలింగ్. కానీ ఆ తరతరాల ఫీలింగ్ కూడా ఏంటంటే మనిషిని ఇబ్బంది పెట్ట.